హైదరాబాద్ మహానగరంలో గన్స్ విక్రయిస్తున్న ముఠా గుట్టురట్టు చేశారు రాచకొండ పోలీసులు. బీహార్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ కు చెందిన ముఠాగా గుర్తించిన పోలీసులు సభ్యులను అదుపులోకి తీసుకున్నారు. నిందితుల నుంచి 2 తుపాకులు, 10 బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నట్లు రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు తెలిపారు. తుపాకుల కోసం నిందితులను ఎవరైనా సంప్రదించారా అనే కోణంలో దర్యాప్తు చేపట్టినట్లు ఆయన వెల్లడించారు. గతంలో మరెవరికైనా గన్స్ విక్రయించారనే విషయంపై ఆరా తీస్తున్నట్లు తెలిపారు సుధీర్ బాబు.
2019లో మన దగ్గరకు వచ్చి బీబీ నగర్ బ్యాడ్మింటన్ ఫ్యాక్టరీలో ఇతని సోదరుడు ఇతను కలిసి పనిచేస్తున్నారు. హరికృష్ణ యాదవ్ అని చెప్పేసి ఇక్కడ 3 ఇయర్స్ చేసిన తర్వాత మళ్ళీ ఈ సోదరుడు ఇక్కడే ఉన్నా ఇతను మళ్ళీ రిటర్న్ వెళ్ళాడు. Because want to make huge money fast work కోసం. ఈ విధంగా ఒక కార్మికుడు పనిచేయడం అతనికి వచ్చిన ఇన్కమ్ సరిపోలేదు కాబట్టి అడిషనల్ ఇన్కమ్ జనరేషన్ కోసం అతను డిఫరెంట్ యాక్టివిటీస్, హాబీస్ వీటన్నిటిని అటెండ్ అవ్వడం కోసం ఇతను ఈ మనీ మేకింగ్ యాక్టివిటీలో భాగంగా ఢిల్లీ, బీహార్ నుంచి కొన్ని కాంటాక్ట్ డెవలప్ చేశాడు. యూపీ బలియా దగ్గర నుంచి బీహార్లో కొన్ని కాంటాక్ట్ డెవలప్ చేసిన తర్వాత షాపూర్లో ఉన్నటువంటి సంపత్ యాదవ్ అనే వ్యక్తి దగ్గర నుంచి వెపన్స్ ను పొందడం జరిగింది. అవి తీసుకొని వచ్చి హైదరాబాద్ లో అమ్మాలని చూస్తూ ఎవరైనా నేరాలు చేయాలనుకున్న వాళ్ళు కానీ, లేకపోతే వేరే అవసరాల కోసం కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కానీ ఇక్కడ ట్రై చేస్తున్నప్పుడు ఇతను పట్టుకోవడం జరిగింది.
జగిత్యాల జిల్లా మెట్పల్లి సబ్